మామగారు నన్ను ఆశీర్వదించండి అయ్యో అంటూ శ్రావణ శుక్రవారం పూట ఎవరైనా నుదుట బొట్టు మెళ్ళో సూత్రం ఉంటేనే సుమంగళి ఎవరు మనసులో మంగళకరమైన ఆలోచనలున్న వాళ్లే సుమంగళవుతారు మూడు తరాలు చూసిన మీకంటే ఎవరుంటారు చెప్పండి మీరొక్కసారి నన్ను దీవిస్తే వందేళ్లు నేను పసుపు కుంకాలతో చల్లగా ఉంటాను నన్ను ఆశీర్వదించండి లేమ్మా తిడుచుకోండి గౌరీ వంటలు అదరగొట్టేశావు థ్యాంక్స్ అండి రే ఇలాంటి భోజనం తిని చాలా కాలం అయిందిరా రసం బ్రహ్మాండం అనే నువ్వు వేసుకున్నావా వేసుకోవడం ఏంటి రెండు చెంబులు గడగడ బ్రో వదినా అన్ని వంటలు అద్దరిపోయాయి అమ్మా కూరల్లో మసాలా పొడి వేసావా లేక మసాలా నూరి వేసావా నూరి వేసాను బావగారు అది అందుకే అంత రుచిగా ఉంది నేను చెప్పేగా ఆ

తీసుకోండి అమ్మా నన్ను క్షమించమ్మా అవే మాటలు బావుగారు పై కనకపోయినా నీ గురించి మనసులో అనుకున్నానమ్మా అది తప్పేగా ఆ రోజు పెళ్లి జరిగిన తర్వాత నువ్వు మీ నాన్నగారు మాట్లాడుకోవడం నేను విన్నానమ్మా నువ్వెక్కడ నా తమ్ముడిని నా నుంచి దూరం చేసేస్తావోనని ఇచ్చిన సమాధానం నా నేనెక్కడ కష్టపడిపోతానోనని మా నాన్నగారి భయం డబ్బుంటే కష్టాలేవి దగ్గరికి రావని నమ్ముతారాయన అసలు అవసరానికి మించిన డబ్బే అన్ని అనర్థాలకు కారణమని మా నాన్నగారి తెలుసుకోలేదు ఆయన తృప్తి కోసం ఆ రోజు నేను సరే అన్నాను చాలా గొప్ప మాట అన్నావు మేము పాలో నీళ్ళో మాకు తెలియదు గాని నువ్వు మాత్రం పచ్చదనమేనమ్మా నువ్వు మా ఇంటి కోడలిగా రావడం నిజంగా మా అందరి అదృష్టం నిజమమ్మా అదృష్టం మీది కాదు బావుగారు నాది నేను ఎక్కడ నేను చేసిన రుచి పచ్చిలేని కూరల్ని చాలా గొప్పగా ఉన్నాయని పొగిడారే అది మీ అందరి సంస్కారం అబ్బే అదేం లేదమ్మా బానే ఉన్నాయే ఆవంటే నేను తిన్నాను బావుగారు ఎందులోనూ ఉప్పు లేదు మీరు సరే మీ రెండో తమ్ముడు గారు ఇంకో మెట్టు పైకెళ్ళి దోసకాయ పచ్చడి చాలా బాగుందన్నారు అసలు ఈరోజు నేను దోసకాయ పచ్చడే చేయలేదు బావుగారు అమ్మ కొట్టి మూడు గంటలైంది నాలుగు పీకేస్తుంది సరే సుబ్బారావు సాయంత్రం మీ ఇంటి దగ్గర కలుద్దాం వస్తాను అలాగే సుబ్బారావు గారు ఇలా రండి అవును నా పేరు మీకెలా తెలుసు మీ పేరు ఒకటే కాదు మీ గురించి చాలా తెలుసు చాలా తెలుసా ఏంటవి కంగారు పడకండి అవును మీరు బీడీ ఏమో స్టైల్ గా కలుస్తారంటకా మీకెవరు చెప్పారు అదే మీ గురించి అన్ని నాకు తెలుసు అని చెప్పానుగా ఏది బీడీ కాల్చండి ఏం లేదు బాబు కట్ట కట్టి తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్ గా అదేంటి ఒక చిన్న చేంజ్ ఓ పని చేద్దాం బీడీ నేను కలుస్తాను నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి అగ్గిపెట్టుందా లేదో లేదా లేదో అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా

బాబుగారు స్నానానికి వెళ్తున్నారా అవునమ్మా ఒక్క నిమిషం వేడి నీళ్ళు పెట్టాను కాగాని పిలుస్తాను నాకు వేడి నీళ్ళు అవసరం లేదమ్మా అది కాదండి వేడి నీళ్ళు పెట్టేశానుగా ఒక్క నిమిషాలు రెడీ అయిపోతాయి పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా ఈ రోజు నాకు కొత్త ఏంటి నే చన్ని శేఖరవ దానికి మీరు కాపలా గొప్ప వదిన గొప్ప మరిది బాగుంది ఏం కాలుస్తున్నాడు ఎలాగో కాలుస్తున్నాడని తేలిపోయిందిగా అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంట అవే అవే వాటిని కాల్చమని చెప్పు ఇదిగో నేను చెప్పినట్టు చెప్పకో ఆ ట్యూన్ బాగుందండి కాఫీ తీసుకోండి అక్కడ పెట్టండి నేను ఇస్త్రీ చేస్తాను మీరు జరగండి పర్లేదు అది కాదండి మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి ఈలోగా నేను చేసి పెడతాను పర్లేదండి నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి మీరు వెళ్ళండి అలాగేనండి అయ్యో కాఫీ తీసుకెళ్ళండి కాల్తుంది జాగ్రత్త నా బట్టలు అక్కడనే తీసుకెళ్ళండి అయ్యో అదేంటండి ఆ బట్టలు వేసుకుని బయటకెళ్తారు అయ్యో చాలా అసహ్యంగా ఉంటుంది ఆహా రేయ్ వాసన అదిరిపోతుంది ఈరోజు పట్టు పట్టాల్సిందే అంతగా ఉన్నాయా ఎక్సరేజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను ఆహా ప్రొద్దున నుంచి పచ్చ మంచి కూడా ముట్టలేదో రేయ్ సొంటాయ్ లేరా ఏంటి లారా ఓ లే పాప అన్ని కూడా పోల్చోటం దవా అలాగే అన్నాయ ఏంటి ఏంటి ఈ బచ్చ కనపడటం మానేసు ఇదినాను అక్కడి నుంచి అని పిలిచింది అసలు అయినా అర్చంటు పడితే తెలుస్తుంటే నీకు అంతర్చేటు పని ఏంటి రా మీ లాగా నాకేం పని పట్లే ఏమైనా కుంటారా ఇలా చెట్టు కింద గుర్తు సొల్లుగా చెప్పుకోవడానికి టూరింగ్ టాక్స్ లో టైటాన్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది చూడ్డానికి వెళ్తున్నాను అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా వినాలయ్యా ఊరికే ఎప్పుడు చూసినా గులేబ కావాలి కదా ప్రమీల యుద్ధం సినిమాలు చూడటం కాదు నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా వస్తా సినిమా చూసి అమయా వదిన వంటలు అద్దరు కొట్టేసింది కోడి జాయింట్ చేపల పులుసు మటన్ కుర్మా కోడి గుడ్లు చికెన్ బిర్యానీ మసాలా బాగా దట్టి చుట్టారే రే అవన్నీ నీకు ఎందుకురా ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా మన ఆదు సుబ్బారావు గారు తెలుగులో మూగ ఎప్పుడో తీసారు దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీసారు కాకపోతే అందులో గోదావరి ఇందులో సముద్రం అందులో పడవా ఇందులో ఓడ అంతే మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నా అబ్బే అది లేని వాళ్ళకు మరలాంటి వాళ్ళకి ఎందుకు భోజనం రెడీ రండి చాలమ్మా వదిన మీ పిల్ల అందరికి పన్నీరు చెల్లింది నేనే వదిరా వదిన వినడానికి ఎంత హాయిగా ఉంది ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో ఏ వదరా మా వదిన బంగారు వదిన ఇంకో అదేంటి కౌరి తమ్ముడికి చికెన్ చాలా ఇష్టం వాడికి వేయలేదే అయ్యయ్యో ఈయన మీ తమ్ముడా నాకు తెలియదండి ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా ఒక్కసారైనా నన్ను వదిన పిలవాలిగా అప్పుడేగా తన మరిదని నాకు తెలిసేది వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గు కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు ఈయనకి మరీ ఎక్కువ చూడు గోపి ఎందుకు సిగ్గు అన్న భార్యని వదినమ్మా అంటారు అంటే వదిన అమ్మతో అన్నమాట అమ్మం చూసి ఎవరైనా సిగ్గు పడతారా తిను హ్యాపీ బర్త్డే రమ్మనవుడా హ్యాపీ బర్త్డే అన్నయ్య పుట్టిన శుభాకాంక్షలు బావగా కేశవాయ నమ ఓం నారాయణాయ నమ ఓం మాధవాయ నమ ఓం గోవిందాయ నమ ఓం విష్ణవే నమ అయ్యా ఇక బియ్యం కొండ ఇద్దరు తాంబూలాలు మార్చుకోండి దేనికి నలభై ఐదు వేలే ఉన్నాయి అవునండి ఒక ఐదు వేలు తక్కువే సమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తారు సర్దుబాటు అయ్యే తాంబూలాలు పుచ్చుకుందాం లేవనరా రండి సుందరిగ్గరా తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను అప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలండి పోనీ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగమ్మా అమ్మాయి జీవితం కంటే అదే మీ ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది ఇక మీరు దయచేయండి నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డారే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టావు వెళ్ళమ్మా ఏంటో చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి తాంబులు పెళ్ళన్నా అందించ చెప్పి లోపలికి రండి నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే లేదు ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరెంట్ ఒకటి ఉందిగా అది చెప్పు నేను గోపి గారు వచ్చాం ఇప్పుడు మీరు చెప్పండి మర్దిగారు అదేంట్రా ఆడపిల్లల ఆలోచించబడతావు తను చెప్పలేదు చెప్పరా కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పులే ఉడకం మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలి ఏం కుదరదు చెప్పాల్సిందే నేను ఆగండి ఆగండి పళ్ళల్లో డబ్బులేసి వెళ్ళండి ఇది గొప్పరా సమయానికి ఆపద్ బాంధవులో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుని ఆదుకున్నావురా స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా ఏంది మళ్ళీ అప్ప ఇప్పటికే రెండు వందల రూపాయలు అప్పు మళ్ళీ అప్పు కావాలా ఇదిగో ముందు నువ్వు చొక్క అక్కడ పెట్టు అబ్బాయి అసహ్యంగా ఉంటుంది ఏ నీకేమన్నా గజ్జి తమర వగైన రోగాలు ఉన్నాయా అబ్బే అలాంటివి ఏమి లేవండి మొత్తం డబ్బులు ఇప్పిచ్చేస్తాను అదేం కుదరదు ఇవాళ డబ్బు అన్నా కట్టు చొక్క ఇంకొకసారి ఆలోచించే ఏంద్రా ఆలోచించేది నువ్వు ఇప్పుతావా ఆగండి వద్దునండి మరి పో నేనే ఇప్పుతా దీంతో జాగ్రత్త వచ్చి రెండు చొక్కాలు వేసుకొని ఆహా ఏంది ఓ హా హా ఏంది ర ఏ తిరిగి గురువు గారు మీది మరి బాకీ కలెక్షన్ అంటే చూసి నేర్చుకోండి ఏంటి రెండు వందల రూపాయలకు ముప్పై ఐదు రూపాయల చొక్కా తీసుకోడమా ముప్పై ఐదు రూపాయలేంది మరి మూడు వందల యాభ రూపాయలా హే పా నాప వెళ్ళి పట్టుకోండి పో ఏంటి పట్టుకునేదే ఆది బస్సు ఎక్కడం బస్సు వెళ్ళిపోవడం అన్ని అయిపోయినాయి నాకు జీతం పెంచవు కానీ డబ్బులన్నిటితో పెట్టుకో యాగ నువ్వు అధిక ప్రసంగం చేయమాక ఈ చట్టం నాకు నచ్చింది అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్టరామ్మా అక్క పెదబావు గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి ఇదిగోండి కొడుకు నమస్కారం చేస్తున్నారు ఏం లేదు మా అఖితమ్ముడి శేఖరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ అమ్మాయి పెళ్లి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనో తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా దయచేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్ల పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతి దేవుడి దగ్గర ఉన్న కుక్కమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరు మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం పట్టించుకో ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంటి ఆ మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు రే గోపి కొత్త కదరా ఎందుకలా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ ఎలా చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుగా ఉడతల బిగ్ చేసిన థర్ ఆడి కింద ఒత్తిట్టు అలాగే ఇప్పుడు ఓకే